హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఫ్రెండ్స్, ఇక తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే గ్రూప్ 1 సంబంధించి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ 1 సంబంధించి ఎవరైతే ఎగ్జామినేషన్ రాసారో వాటికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీకి సంబంధించిన అప్డేట్ ఎలాంగ్ విత్ అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. వాటికి సంబంధించి నేను డీటెయిల్గా మీకు క్లియర్గా ఒకటే వీడియోలో కాకుండా డిఫరెంట్ వీడియోస్లో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. ముందుగా వచ్చేసి మనం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చినటువంటి TGPSC Group 1 Preliminary కీకి సంబంధించిన అప్డేట్ అయితే ముందుగా క్లియర్గా ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ప్రీవియస్ ఛానల్లో అంటే ప్రీవియస్ నాది తెలంగాణ కొలువుల అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అనేది ఇంకా అది జీమెయిల్ అకౌంట్ ఇంకా రావట్లేదండి. ఫ్రెండ్స్, ఇక మీకు ఏమైనా టెక్నికల్గా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, అది రావట్లేదు అసలుకి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఈ గ్రూప్ 1 సంబంధించి ఈ వీడియోలో కొలువుల బడి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో నేను మరొక ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ ఛానల్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. గ్రూప్ 1 సంబంధించి కాకుండా లేటెస్ట్గా TGPSC నుంచి ఇలాంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ వచ్చినా మాత్రం ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. ముందుగా Group 1 services recruitment notification number 2/2024కి సంబంధించి ఇక్కడ ప్రిలిమినరీ కీ ఎప్పటి నుంచి మీకు అవైలబుల్గా ఉంటుందనేసి ఇక్కడ క్లియర్గా TGPSC web note అయితే ఇక్కడ అందించడం అయితే జరిగింది. ఒకసారి వెబ్ నోట్ అయితే ఒకసారి క్లియర్గా చూద్దామండి. వెబ్ నోట్ సంబంధించి ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్కి సంబంధించి నోటిఫికేషన్ నెంబర్ 2/2024కు సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన ప్రిలిమినరీ కీ ఎప్పటి నుంచి ఉంటుందంటే posting of preliminary key and receiving of objections on the provisional key pertaining to the Group 1 services preliminary test held on 9/6/2024 forenoon రోజున అయితే జరగడం జరిగిందండి. ఇక వీటికి సంబంధించి మనం క్లియర్గా వెబ్ నోట్ను గమనించినట్లయితే it is hereby informed that the written examination objective type of Group 1 services preliminary examination was conducted on 9/6/2024 forenoon అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇన్ OMR mode in 31 డిస్ట్రిక్ట్స్లో అయితే మీకు ఈ ఎగ్జామినేషన్ అయితే రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఇక్కడ ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ అయితే చేసింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి preliminary key along with master question paper ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందంటే 13/6/2024 నుంచి 17/6/2024 వరకు మీకు TGPSC official commission వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుందండి. మీరు లాగిన్ క్రెడెన్షియల్ ఆధారంగా లాగిన్ అయితే కావచ్చు, అంటే మీ యొక్క లాగిన్ ఐడీస్ ఉంటాయి కదా, దాంతోపాటు లాగిన్ కావచ్చు డైరెక్ట్గా. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన అబ్జెక్షన్స్ ఎప్పటి నుంచి పెట్టవచ్చు అంటే the objections on the preliminary key will be accepted online from the login of the candidates through the link provided in the TGPSC website from 13/6/2024 నుంచి 17/6/2024 up to 5 PM వరకు కూడా మీరు వీటికి సంబంధించిన కీ అబ్జెక్షన్స్ అయితే పెట్టవచ్చండి. ఇక కీ అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలంటే ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్ ఫార్మాట్లో అయితే కీ సంబంధించిన అబ్జెక్షన్స్ అయితే పెట్టాలి. దానికి సంబంధించి నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్, ఇక candidates are instructed to submitted the objections only in English mode అండి, as the text box provided for writing the objections is compatible for only English language అంటూ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీకు వీటికి సంబంధించి ఎలా అబ్జెక్షన్స్ పెట్టాలంటే the candidate should upload online the copies of the proofs sustaining their claims and should clearly specify the source, that is author name ఉండాలి ఖచ్చితంగా, ఎడిషన్ పేజ్ యొక్క పేజ్ నెంబర్స్, అలాగే పబ్లిషర్ నేమ్, అలాగే వాటికి సంబంధించినటువంటి యూఆర్ఎల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఏ క్వశ్చన్స్కి అయితే ఇక్కడ అబ్జెక్షన్స్ పెడతారో వాటికి సంబంధించి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక the objection submitted through the email and through the personal representation or in any form will not be consider అండి. మీరు ఈమెయిల్ ద్వారా కానీ లేదా పర్సనల్ ఏమైనా మెసేజ్ పెడితే మాత్రం ఖచ్చితంగా కన్సిడర్ అయితే చేయరు. మీరు కమిషన్ వెబ్సైట్లో మాత్రమే ఈ కీకి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. Any objection received after the last day and time will not be consider అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఈ పర్టికులర్ డేట్లోనే మీరు అబ్జెక్షన్స్ పెట్టడానికైతే ట్రై చేయండి. ఇక మీరు please visit the commission official website కూడా ఇక్కడ క్లియర్గా పెట్టడం జరిగింది. https://www.tspsc.gov.inలో మీకు వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది కమిషన్ వెబ్సైట్ అయితే. ఇది వచ్చేసి TGPSC Group 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీకి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనమాట. ఫ్రెండ్స్, ఇక రేపు మార్నింగ్ నేను ఒక వీడియో చేస్తా డీటెయిల్గా. అది వచ్చేసి Group 1 మెయిన్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. నేను ఇట్లా వీడియోస్ అనేటివి ఇట్లా చిన్న చిన్న వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే ఖచ్చితంగా నా ఛానల్ వచ్చేసి already previous channel 5K followers ఉన్నది. ఇట్లా ఆటోమేటిక్గా జీమెయిల్ రిట్రీవ్ కాలేకపోవడం వల్ల ఇట్లా నేనైతే ఆ ఛానల్ అయితే వదిలేసానండి. ఫ్రెండ్స్, ఇక ఆ ఛానల్ వచ్చేసి మానిటైజ్ కూడా కంప్లీట్ అయింది. ప్లస్ అలాంగ్ విత్ 2 పేమెంట్స్ కూడా నాకు రావడం జరిగింది. బట్ ఈ ఛానల్ని నేను పెట్టాను ఎందుకంటే మీకు సోర్స్ అందాలి అంటే ఈ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అందాలి కాబట్టి నేను టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తూ ఈ ఇన్ఫర్మేషన్ నీకు యూట్యూబ్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక మన ఛానల్లో వీటికి సంబంధించినటువంటి లేటెస్ట్ TGPSCకి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైతే ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వలేదో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. అందులో కూడా 6K followers అయితే ఉండడం జరిగిందండి. టెలిగ్రామ్ ఛానల్ సంబంధించి కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు. ఎందుకంటే ప్రీవియస్ ఛానల్లో ఉంటే ఈ పాటికి నేను ఒక ఈజీగా 20 వీడియోస్ అయితే చేస్తుండే. బట్ ఆ ఛానల్ ఇంకా మనకు రిట్రీవ్ అవ్వడు అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలా అటెంప్ట్స్ అయితే చేయడం జరిగింది, నేను ఇంకా రావట్లేదు అన్నది. దానికి సంబంధించి రాకపోవడం చేతనే ఇది బ్యాకప్ ఛానల్ కింద మరొక ఛానల్ క్రియేట్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మీకు ఏమైనా ఇబ్బందికరం అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకు నచ్చట్లేదు వీడియో మాత్రం. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేసి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఒక 5 గ్రూప్స్లో ఈ వీడియోని అయితే షేర్ చేయమని చెప్పండి. ఎందుకంటే స్టార్టప్ ఛానల్ కాబట్టి ఖచ్చితంగా కొంచెం 400 అవర్స్ వాచ్ టైం అనేది కంప్లీట్ కావాలి. ఎందుకంటే యూట్యూబ్ ఇప్పుడు గైడ్లైన్స్ అయితే ఆ విధంగా ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, నేనైతే ఎలాంటి కాపీ కంటెంట్ అయితే పెట్టడాన్ని ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి TGPSCకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నేను ఇంకొక 1K followers అంటే సబ్స్క్రైబర్స్ అయ్యాక ఖచ్చితంగా లైవ్ చేస్తానండి. ఆ ఛానల్లో ప్రస్తుతం చేస్తూనే ఉండే, బట్ చేద్దామని అనుకున్న టైంలోనే యూట్యూబ్ అనేసి వెళ్ళిపోయింది, ఆ ఛానల్ కూడా వెళ్ళిపోయిందండి. కొంచెం బాధేసింది కానీ పర్లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మనం తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.